హీరో, హీరోయిన్లకిప్పుడు సకల సౌకర్యాలు అందుతున్నాయి. ఇంటి దగ్గర నుంచి సెట్స్కు వెళ్లాలంటే నిర్మాత ఖరీదైన కారు పంపిస్తాడు. వెళ్లే సరికి ఆన్ సెట్స్లో కార్వాన్ సిద్ధంగా ఉంటుంది. అందులో కాసేపు విశ్రాంతి తీసుకుని కెమెరా ముందుకెళ్లొచ్చు. షాట్ అయిన వెంటనే వచ్చి మళ్లీ ఏసీ వ్యానిటీ వ్యాన్లో దూరిపోవచ్చు. ఉదయం బ్రేక్ ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, సాయంత్ర స్నాక్స్, ఇలా ప్రతీది ఆన్ సెట్స్లో సిద్ధంగా ఉంటుంది. హీరోయిన్ అదనంగా స్టాప్ తెచ్చుకుంటే వాళ్లకు సంబంధించి ఏర్పాట్లు కూడా నిర్మాత చేయాల్సిందే. ఇలా ఇన్ని రకాల సౌకర్యాలు నేటి హీరోయిన్కు ఆన్ సెట్స్లో దొరుకుతున్నాయి. కానీ ఒకప్పుడు ఈ సౌకర్యాలు ఏవీ లేవు. ఉన్న సదుపాయాలతోనే సర్దుకోవాల్సిన పరిస్థితి. హీరోయిన్లు అయితే డ్రెస్ చేంజ్ చేసుకోవాలంటే చెట్టు వెనుకకు వెళ్లి మార్చుకోవాల్సిన పరిస్థితి. ఎనభై నుండి తొంభైవ దశకంలో కూడా ఇదే పరిస్థితి. ఇప్పుడు సీనియర్ హీరోయిన్లుగా చలామణి అవుతున్న వారంతా ఆ ఫేజ్ని చూసినవారే. తాజాగా ఈ లిస్ట్లో Kajol కూడా మినహాయింపు కాదని వెలుగులోకి వచ్చింది. ఈ విషయాన్ని స్వయంగా దర్శక నిర్మాత Karan Johar రివీల్ చేశారు. షారుఖ్ ఖాన్, Kajol జంటగా నటించిన బ్యాక్కొటేషన్ దిల్వాలే దుల్హానియా లేజాయేంగే బ్యాక్కొటేషన్ సినిమా ఎంత పెద్ద విజయం సాధించిందో తెలిసిందే. ఈ చిత్రాన్ని Aditya Chopra తెరకెక్కించారు. ఈ సినిమాకు Karan Johar అసిస్టెంట్ డైరెక్టర్ పనిచేశారు. ఈ సినిమా షూటింగ్ స్విట్జర్లాండ్లో కొంత భాగం షూటింగ్ చేశారు. ఈ సినిమా షూటింగ్లో భాగంగా Kajol చాలా సందర్భాల్లో దుస్తులను చెట్టు వెనుకకు వెళ్లి మార్చుకున్ దని కరణ్ తెలిపారు. బ్యాక్కొటేషన్ Vanity Van అందుబాటులో ఉన్నా అందులో చాలామంది ఉండేవారు. అడిగే పరిస్థితి ఉండేది కాదు. సినిమా షూటింగ్ సమయంలో Kajol తల్లి కూడా వెంట ఉండేవారు. ఒక్కోసారి మేకప్ మ్యాన్ అందుబాటులో లేకపోతే Kajol జుట్టు నేనే సరిచేసేవాడిని. మేకప్ కూడా వేసిన సందర్భాలెన్నో. అవన్నీ గొప్ప మధుర జ్ఞాపకాలు. ఇప్పుడవేవీ లేకపోవడంతో బోర్గా అనిపిస్తుంద బ్యాక్కొటేషన్ అన్నారు.